వాడు కొడితే మీరు తీసేస్తారు.
Hundred percent.
అంత తెగువ ఉందా?
ఎందుకు ఉండదు? ఇప్పుడు you are acting against the law అంటే నేను చేయలేకపోతే చేతకాంతనమే కదా అది.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఉంది, అతను కొట్టారు కొట్టారని ప్రపంచం అంతా తెలుసు. అంటే తెలుగు వాళ్ళ గురించి నేను చెప్పాను, ప్రపంచం అంతా తెల్లాలకు తెలుసు కానీ వ్యవస్థలకు కూడా తెలుసు. రిపోర్ట్లు వచ్చాయి, మెడికల్ రిపోర్ట్స్. బట్ ఇన్ని వ్యవస్థలలో ఏ వ్యవస్థ చర్య తీసుకోలేదు ఇంతవరకు.
అవును
That is the biggest tragedy. మీరు అమెరికాలో ఉండి అమెరికాలో system will work, persons immaterial.
అవును
అక్కడ సిస్టమ్ సిస్టమే పని అదే పనిచేస్తుంది. ఎవరన్నా ఉండి ఇప్పుడు సి మన సిఐఏ చీఫ్గా పెమ్మసాని ఉన్నా ఆడికే ఉన్నా ఆ సిస్టమ్ పనిచేస్తుంది, అంతేగాని మనిషిని బట్టి కాదు. అక్కడ మన దగ్గర మనిషిని బట్టి పనిచేస్తుంది.
అవును. మీరు చెప్పింది వాస్తవమే. ఇంకా టైం ఉంది కదా. ఇప్పుడు రఘురామ కృష్ణంరాజు గారు ఇంకా బతికే ఉన్నారు కదా, ఇంకా చాలా టైం ఉంది కదా.
అఫ్కోర్స్ నేను నేను డెస్ ఉన్నారు
ఇప్పుడు అయింది ఐదు సంవత్సరాలే కదా. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ప్లానెట్స్ వాళ్ళ గ్రహాలు వస్తాయి.
వాళ్ళ టైం. ఓహో, ఇది ఈ నమ్మకం ఉందా? గ్రహాల నమ్మకం కాదు కాదు, నిజంగా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఏదైనా మనం ఇచ్చేదే వస్తుంది. బాగా నమ్ముతా నేను కర్మ సిద్ధాంతాన్ని. మీరు మంచిస్తే మంచి వస్తుంది, చెడిస్తే చెడు వస్తుంది. మీరు ఏమి ఇవ్వకపోతే మీకు ఏమీ రాదు.
కర్మ ఫాలోస్, అదే కర్మ ఫాలోస్ అనేది.
Hundred percent Hundred percent అదే అది మన చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా.
It will hunt you.
సో రఘురామ కృష్ణం గారికి ఇంకా చాలా లైఫ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా చాలా లైఫ్ ఉంది, కొట్టిన వాళ్ళందరికీ చాలా లైఫ్ ఉంది. సో తప్పు,
వాళ్ళంతా వన్ ఇయర్లో రిటైర్ అయిపోతారులే.
రిటైర్ అయిపోయిన మనిషి భూమి మీదే ఉంటాడుగా,
కొట్టిన వాళ్ళందరూ వన్ ఇయర్లో వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా రిటైర్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు వాళ్ళంతా, మోస్ట్ ఆఫ్ the people.
అంతే. అంటే చేయకూడదు కదా, అది అగేనెస్ట్ the law కదా. ఎవరో ఒక వ్యక్తి మీద చేయవేట రైట్ లేదు కదా మరి.
నిజమే, ఎక్కడా లేదు. ఈవెన్ థర్డ్ డిగ్రీ అనేది ఈవెన్ దొంగల మీద కానీ నేరస్తుల మీద కూడా చేయటానికి లేదు, కరెక్టే. కానీ అది అది ఒక పద్ధతి, అది చేసేస్తున్నారు, అది దాని అది పరిపాటి అయిపోయింది. బట్ ఇది మరీ అన్యాయం కదా, ఒక ఎంపీ, ఇది ఎంపీని పట్టుకుని కొట్టడం అనేది ఒక
అవును, ఘోరం చాలా.
సో అదేంటంటే భయపెట్టడం. అట్లాంటి వాతావరణం ఉన్న ఒక రాష్ట్రంలో హాయిగా బతుకుతూ.